A5 Shekhar వ్లాగ్స్కి స్వాగతం సుస్వాగతం. ఇప్పుడు మనం తయారు చేయబోతున్నాం గాలం అనమాట. చేపలు పట్టే గాలాన్ని ఎట్లా తయారు చేస్తారని చెప్పేసి అయితే ఒక పూర్తి Video చేయబోతున్నాం. అదే Video ఇప్పుడైతే మనం స్టార్ట్ చేద్దాం. Let's start to the video. మొదటగా గాలం కర్ర అనమాట. చూడొచ్చు మీరు, అయితే గాలం కర్ర. అండ్ ఆ తర్వాత మనం ఆ సీసం చూస్తున్నాం. ఆ తర్వాత అయితే వైర్ చూడండి, గాలం వైరు. ఆ తర్వాత ఇత్తడి గాలాలు. ఆ తర్వాత ఇది వచ్చేసి బెండ్ అనమాట, నెమలిక. ఆ తర్వాత వచ్చేసి దారం, ఇవన్నీ కూడా. ఆ తర్వాత ఇంకా ఒకటి వచ్చేసి ఎర్రలు అనమాట. ఇవి వచ్చేసి ప్లాస్టిక్ ఎర్రలు, మనం తోముకోకుండా. అండ్ ఇదంతా కలిపి కూడా ఇప్పుడైతే మనం గాలాన్ని తయారు చేయబోతున్నాం. +2. ఫస్ట్ అయితే మనం గాలం వైర్ని అయితే తీద్దాం. గాలం వైర్ని మొత్తం గుంజాలన్నమాట. ఒక్కొక్కటి తీసి మొత్తం తీసి చిక్కు చిక్కు అవుతుంది. మళ్ళీ కేవలం ఇట్లనే తీయాలి. ఎట్లయితే మనం ఒకటైతే లేయర్ ఉంటుంది, ఆ లేయర్ని ఇట్లా ఇట్లా అంటే ఇట్లా తీస్తుండాలన్నమాట. ఇట్లా తీస్తేనే మనకి తొందరగా వచ్చేస్తుంది. ఇట్లా గుంజితే ఇక్కడ అవుపిస్తుంది, ఇక్కడ కనిపిస్తుంది. ఇట్లా ఇట్లా తీస్తూ ఉండాలన్నమాట. మొత్తం ఇట్లా తీస్తూ ఉంటే మనకి తొందరగా వస్తుంది, చిక్కు కాకుండా. ఇంకా మీకు గాలం కర్ర, నేను తీసుకున్న కర్ర కాకుండా మీరు ఊర్లో ఏ కర్ర దొరికితే ఆ కర్ర కూడా పెట్టచ్చు. అండ్ నేనైతే ఇదైతే అల్కగా ఉంటుంది అండ్ పొడుగు ఉంటుంది గాలం కర్ర అని చెప్పేసి అయితే నేను ఈ గాలం కర్ర తీసుకున్నా. అండ్ మొత్తం టైం లాప్స్లో అయితే చూడవచ్చు మీరు, వైర్ని ఎట్లా తీస్తాను. ఈ వైర్లో కూడా రకాలు ఉంటాయి అనమాట. సైజు ఇక్కడ చూడొచ్చు, 60 mm అని చెప్పేసి అయితే ఇక్కడ ఉంది కదా. ఇంకా 45 మీటర్స్ అయితే ఈ వైర్ ఉంటుంది. అండ్ 60 mm అంటే గట్టి చేపలు ఆగుతాయి. ఇంకా దీంట్లో అయితే చేప ఇంకా సన్న బుడ్డ చేపలు అయితే బుడ్డ వైర్ తీసుకోండి, ఎందుకంటే పెద్ద వైర్ తీసుకుంటే ఆ వైర్ అనేది వంగదు. బుడ్డ చేపలు అంటే బుడ్డ వైరు, పెద్ద చేపలు ఇంకా పెద్ద చేపలు అంటే పెద్ద వైరు ఉంటుంది. ఇంకా గాలం కర్ర కూడా చెప్పిన కదా, మీరు సెర్లు వేస్తారా ఏట్లు వేస్తారా దాన్ని బట్టి కర్ర ప్లాన్ చేసుకోండి. అక్కడ మేమైతే ఒకప్పుడు బుడ్డ కట్టెలు ఏ కట్టెలు పడితే ఆ కట్టెలు కట్టి పట్టుకొచ్చేది. అట్లా ఇది వైర్ తీయడానికి ఇంకా టైం పడుతుంది. ఈ వైరు ఇంకా చాలా తీయాలి, చాలా టైం పడుతుంది వైర్ తీయడం, అంత ఈజీగా కాదు. ఆ వైర్ తీసడం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు నేను వైర్ని ఎట్లా కొలుస్తానంటే ఇక్కడ ఉంది వైర్ చూసినారా. అండ్ ఈ వైర్ని అయితే చక్కగా కర్రకి ఎండు దాకా తీసుకుపోయినా, ఆ తర్వాత మళ్ళీ తీసుకొచ్చిన ఇంకొక వరుస. అండ్ ఇక్కడ దాకా చూడొచ్చు, ఇది ఇక్కడ దాకా తీసుకొచ్చిన, ఎందుకంటే నేను చెప్తా ఇప్పుడు మొత్తం కట్టే ప్రాసెస్ మొత్తం ఇప్పుడు చూడవచ్చు మీరు. అండ్ ఒక మూడే పోతున్నా, ఇట్లా వేసి ఇట్లా తీసుకొని ఇటు తిరిగింది, ఇట్లా తీసుకొని ఇటు తీసుకొని తర్వాత అమ్మాయి జారుతుంది. ఇట్లా వేసి దీంట్లో ఒక ముడి వేసి ఇట్లా అంటే ఇది గట్టి గుంజితే ఇది ఓకే, మూడైతే అవుతుంది అనమాట. ఇట్లా అనిపించిందా? అండ్ దీన్ని ఇట్లా గట్టి గుంజితే కట్టెలో పెట్టాలి. నేను ఓన్లీ కర్ర మధ్యలో తీసుకున్నాను దీన్ని. ఇక్కడ తీసుకున్నాను ఈ బెండ్ కాడికి ఇక్కడ తీసుకొని ఇట్లా అంటే గట్టిగా అయిపోతుంది. ఇక చూసినారా అయిపోయింది. మొదట ఇక్కడ కట్టినాక మళ్ళీ ఇక్కడ లాస్ట్కి వచ్చేద్దాం. ఇట్లా వచ్చేసి మెలక కిందికి రావాలి. ఎక్కడైతే మనం వైర్ తీసుకొచ్చినా అక్కడికి రావాలి. దీన్ని ఇక్కడ తీసుకొని గట్టిగా అంటే ఇక్కడ గట్టిగా అవుతుంది. ఆ తర్వాత ఇట్లా చుట్టుకోవాలి దీనికి వైర్, ఎందుకంటే తర్వాత ఎప్పుడైనా వైర్ అవసరం వచ్చినప్పుడు అదే ఉంటుంది. ఇక్కడ చుట్టుకుంటే ఇట్లా రౌండ్గా చుట్టుకొని కూడా చుట్టుకొని వచ్చిన తర్వాత ఇక్కడ సేమ్ అదే. మొత్తానికైతే ఇక్కడైతే ఇట్లా వేసేసేయండి, అయిపోయింది. ఆ తర్వాత ఇట్లా తీసుకురా కిందికి తీసుకొచ్చేసి మీకు గాలం కట్టేసేది. ఇక వైర్ ఈ వైర్ ఉందిగా, ఈ వైర్ కేవలం కర్ర ఎండింగ్ వరకు ఉంచుకోండి. ఈ కొంచెం ఇంత పొడుగు కట్ చేసుకోండి, ఇంత పొడుగు కట్ చేసుకొని ఇక్కడైతే గాలం కట్టేసారు. ఇట్లా ఇక్కడ గాలం కట్టేస్తే సరిపోతుంది. ఈ కొంచెం కట్ చేసుకోండి, ఇప్పుడైతే గట్టిగా ఉంటుంది వైర్. ఓకేనా? ఇప్పుడైతే మనం గాలం చూడొచ్చు, గాలం ఎట్లా ఫిట్ అయితే ఎట్లయితే కడుతున్నామో గాలాన్ని అయితే చూడొచ్చు. దీనిలో తీసుకున్నాం సింపుల్గా. దీనికి కొంచెం పొడుగు అయితే ఇచ్చుకోండి, ఇట్లా కొంచెం పొడుగు తీసుకొని ఇట్లా ఇట్లా వేసుకోవాలి. మెలేస్తే జాగ్రత్త, గాలం గుచ్చుకుంటుంది. గాలం గుచ్చుకుంటే మళ్ళీ రక్తం రక్తం అయితే చెయ్యి. మళ్ళీ ఇట్లా తీసుకోండి. ఇట్లా చేస్తే ఏమవుతుందంటే గాలం ఎప్పటికైనా గట్టిగా ఉంటుంది. నేను చెప్తా. ఇప్పుడు చూడవచ్చు, లాస్ట్కి ఒక ముడి వేసాం మనం. ఇట్లా అనుకున్న తర్వాత అండ్ ఇట్లా మొత్తం పూర్తిగా అనుకోండి, మంచిగా రావాలన్నమాట. ఒక తాడులాగా పేన్ తర్వాత తాడు అట్లా రావాలి. ఇట్లా వచ్చిన తర్వాత ఒక ముడేరు, ఇట్లా ఒక ముడేసి ఇది కేవలం గాలం దగ్గర ఉండాలి. ఇప్పుడు ఇట్లా టైట్ ఇందాక చూసి గాలానికి అయితే ఇక్కడైతే ఒక మెలకేసిన, ఆ తర్వాత ఇక్కడ కూడా ఒక మెలకేసేసేయండి సేమ్ అట్లనే.
ఈసారి ఇక్కడికి రావాలి మ్యాక్, సారీ ఇక్కడికి రావాలి ఈసారి మనకు. ఇక్కడికి వచ్చేసింది, ఇక్కడ పడ్డది ముడి అయిపోయింది. లేచేసిన తర్వాత నేను ఈ ఈక కట్ చేసుకోరు. ఇక ఈ ఒక ఈక ఇది ఒకటి కట్ చేసి, ఈ ఒకటి కట్ చేసి అనుకోండి సరిపోతుంది. తర్వాత మన గాలి రెడీ. గాలానికి మనం ఇది కొంచెం పైకి వేసి ఇంకొక ముడేసేయరు, ఇంకొక ముడేద్దాం. ఇది పైన కాబట్టి గాలానికి. మొత్తానికి అయితే ఇప్పుడు చూసినట్టయితే మనం అయితే మొత్తానికి అయితే గాలాన్ని అయితే రెడీ చేసిన ఈ ముక్క కట్ చేసి దీంట్లో అయితే ఇప్పుడు సీసం పెడదాం. సీసం పెడదాం, మీరు చూడొచ్చు. ముక్కను కట్ చేద్దాం ఇప్పుడైతే. కట్ దీంట్లో అయితే సీసం పెడదాం ఇప్పుడు. ఇదే మనకి సీసం. సీసం కొంచెం అంతా పెట్టుకొని, అంటే ఎందుకంటే ఎక్కువ అయినా కానీ మళ్ళీ బెండ్ అయితే ముంచేస్తుంది అనమాట. కొంచెం కట్ చేద్దాం. Cut it cut it cut it. అది మస్తు అవుతుంది ఈ సీసం. ఇట్లా మడతేస్తే సరిపోతుంది సీసాన్ని. సీసం మడత ఎత్తైనా మడత పడుతుంది, పేపర్ లెక్కన ఉంటుంది, కాకపోతే కొంచెం గట్టిగా ఉంటుంది. దీన్ని రెండు లేయర్లు వేద్దాం. మనమైతే ఇప్పుడు రెండు ముక్కలు అయితే అతకబెట్టినాం. అతకబెట్టడం అంటే ఇట్లా మలిచిన అనమాట. రెండు ముక్కలు సీసం రెండు ముక్కలు చేసి సీసాన్ని అయితే అతకబెట్టినాం. ఈ సీసం అయితే మనకి వలలకు కూడా దొరుకుతుంది. వేస్తే అయిపోయింది. ఈ వైరు ఒక 2-3 చేపలు పడితే గట్టి సెట్ అవుతుంది. కానీ ఇట్లా గుంజాల కొద్దిగా కొద్దిగా సాగితే సెట్ అవుతుంది. కానీ మనకి మెయిన్ టాస్క్ అయితే అయిపోయింది. ఇప్పుడు గాలం కట్టడం అయిపోయింది, వైర్ కట్టడం అయిపోయింది, సీసం వేయడం అయిపోయింది. లాస్ట్ ఫైనల్ ఒకటి బెండ్ ఒకటి మంచిగా సెట్ చేసుకోవాలన్నమాట. బెండ్ ఒకటి డబల్ వేసేసి బెండ్ కూడా సెట్ చేద్దాం. నెమలీక బెండుని మంచిగా పొడుగా చూసుకోండి, కొంచెం కొంచెం పొడుగు చూసుకొని ఇట్లా మడతేసేసేయండి. మడతేసేసి డబల్ అయితే చూసుకోరి. డబల్ చూసేసి ఇక్కడ కట్ చేసుకోండి. ఇక్కడికి కట్ కట్టుకట్టలేదు, గట్టిగా ఉంది. రైట్, దీనికి దారం తీసుకోండి. దారం తీసేసి ఈ వైర్కి ఇట్లా కట్టేసుకోండి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, రెండు చోట్ల అయితే నీట్గా గట్టిగా కట్టేస్తే ఇటు గురించి ఇటు, ఇటు గురించి అటు గురించి వస్తుంది. ఇప్పుడైతే నేను కట్టిన తర్వాత చూపిస్తాను. మొత్తానికైతే బెండునే చూడొచ్చు మనం ఎలా కట్టినా. ఇటు గురించి ఇటు వస్తుంది వైరు, మళ్ళీ ఇటు గురించి ఇటు వస్తుంది అనమాట వైరు. కానీ మనం అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఆ లోతుని బట్టి అక్కడ అడ్జస్ట్ చేసుకొని మనం అయితే చేపలు ఎంత లోతున్నా చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట ఈ బెండ్ తోటి. అందుకని చెప్పేసి అయితే ఈ బెండ్ అయితే మనం కట్టినాం. అండ్ మనకి ఎట్లా జమ్మి బెండ్ కూడా దొరికితే జమ్మితోనే అయితే బెండ్ అయితే కట్టొచ్చు అది కూడా. అండ్ మనకి ఇది కట్టుకోవడానికి గల కారణం ఏంటంటే తెల్లగా ఉంటే మనకి నీట్గా అవుపిస్తుంది నీళ్ళ మీద. అదే ఏట్ల బెండ్ అనుకో అంత కనపడదు. అదే అందుకని ఈ బెండ్ అయితే తీసుకొని వచ్చినాం మనం అట్లా. మొత్తానికి ఒక అర్ధ గంటకైతే మనం అయితే దీన్ని అయితే పూర్తిగా కట్టేసినాం అనమాట గాలాన్ని. ఇప్పుడైతే మనం అయితే ఈ గాలాన్ని తీసుకుపోయి ఎట్లయితే టెస్ట్ చేద్దాం. అండ్ మనమైతే ఏదైతే రబ్బర్ ఎర్రలు అయితే తీసుకొచ్చినా వాటితోనైతే మనం ఎట్లా పోయి అయితే చెక్ చేద్దాం అసలు వస్తుందా రాదని. ఇప్పుడైతే ఎర్రని ఎట్లా పెడతాం సేమ్ అట్లనే. ఇది వచ్చేసి రబ్బర్ మొత్తం కూడా కొంచెం గట్టిగా పోతుంది, ఇది దిగట్లేదు.
అంటే ఎర్రలాగానే కదా.
ఎర్రలానే సేమ్ ఎర్ర లెక్క నాపట్లే నీకు ఇది దిగుతుంది, దిగట్లేదు. సేమ్ ఎర్రలాగానే ఎర్రగా ఉంది.
అది మింగిన కూడా కరగట్లేదు కదా.
నీ ఎక్కడ గారు కూడా అది మింగలేస్తుందా ఫస్ట్. దాన్ని మొత్తానికి అయితే మనం ఎర్రనైతే పెట్టేసినాం. సగం బయటకు వచ్చింది ఏం కాదు. ఇప్పుడు మా గాలం లోపటేసి అయితే చూద్దాం.
వీడైతే నీకైతేనా
వీడది
నీటికి రావట్లేగా.
లోతు లేదుగా.